ఇగో హాయ్ చెప్పు అందరికి.
మీది ఆ ఛానల్?
హాయ్ చెప్పంటే బాయ్ చెప్తావు. Welcome to R S R Farms. ఇది దేవరకద్ర cattle market. ప్రతి బుధవారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరిగే దేవరకద్ర సంత తెలంగాణ స్టేట్ పాలమూరు జిల్లా దేవరకద్ర మండలంలో ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ భారీ సైజులో రెండు ఒంగోలు కోడెలు ఉన్నాయి, చూడొచ్చు ఎంత భారీగా కనిపిస్తున్నాయి ఇవి. కాళ్ళ భాగాలు ఇవి.
మన మంది ఎవరు లేరు.
ఎవరన్నా ఇది? మందీపుల, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? మీవేనా ఎద్దులు? ఎన్ని పొలాలు ఉన్నాయన్నా? కొంచెం దగ్గర రావా? పని గ్యారెంటీ? ఒకటి దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి, ఇట్లే పోతాయి. లాస్ట్ ధర ఎంత? One lakh ninety five thousand, nearly two lakhs అంటారు రేటు. ఏం సేద్యం చేసిరా నైన్ రోజులు?
గడే ఒకటే
గడ్డం ఒకటేనా? ఓకే. ఇవి గుంటకాలు కడితే ఎన్ని ఎన్ని ఎకరాలు దున్నుతాయి ఒకరోజు?
మనిషి కొట్టినట్టు
రెండు ఎకరా మూడు ఎకరాలు లెక్క కొట్టాలి ఇప్పుడు. ఇప్పుడు నాలుగు ఎకరాలు కొట్టినోడే మనగాడు ఈ కాలానికి.
దెబ్బ ఉట్టుకుని
ఏం ధర? తొంభై ఆరు. ఎన్ని పనులనా?
నాలుగు నాలుగు పళ్ళ
నాలుగు నాలుగు పనులు. పని గ్యారెంటీ? ఒకటి దిక్క రెండు దిక్కులా?
రెండు రెండు దిక్కు వస్తాయి. మన కూడా బండి చీట
ఓకే ఓకే. మీ పేరు? ఊరు? మోదీపూర్, కోయిల్కొండ మండల్, పాలమూరు జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Nine three eight one zero four nine two four seven. ఇచ్చేదారన్నా? Eighty five thousand last. వ్యాపారం నడుస్తుంది.
ఒక్క నెల నువ్వు కొట్టుకొని అమ్ముకున్నా మళ్ళీ రూపాయికి రూపాయి వస్తుంది. సరే వడ్డీ పది రూపాయలు కానీ అసలు అసలు కాడికి అయితే నీకు వస్తుంది.
ఏం రేటు చెప్తున్నావు పెద్ద మనిషి?
అన్నా
ఏం ధర చెప్తున్నావు?
లక్ష ముప్పై ఐదు చెప్తానా,
లక్ష ముప్పై ఐదు. వాళ్ళేం అడుగుతారు?
పదివేలకు అడుగుతున్నాను. ఒకటి పది కడుతున్నా.
One lakh thirty five thousand చెప్తారు, వీళ్ళు వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అడుగుతున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది. ఎన్ని పనులు అయినా కోడలు?
నాలుగు నుండి ఆరుకు వచ్చినాయి.
నాలుగు ఉంటే ఆరుకు వచ్చింది.
ఇవెంతనా? One lakh forty thousand. ఇవి ఎడ్లు కదా, అన్ని పనులు అయిపోయినాయి. రెండేనా ఈరోజు?
లొల్లి ఇలా లేదులే, ఇప్పుడే ఏర్పడే మంచిగా ఉంది.
అరవై ఒకటి size, one lakh forty thousand. Anjaneyulu గారు పెబ్బేరు నుంచి
లక్ష నలభై అన్న.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్. అన్ని పనులు అయిపోయినాయి. రెండు దిక్కుల పనే?
సైడ్ ఇసుక బండి.
వన్ సైడ్ ఉసుక బండ్లవే. మీ పేరన్నా?
నా పేరు రవి అన్న, కొత్తకోట.
ఏ ఊరు? రవి, కొత్తకోట, వనపర్తి జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Nine triple six three two one nine eight four.
Nine triple six three two one nine eight four. ఒకటే జతుందా ఈరోజు?
రెండు జతలు.
ఇవేం ధర?
అవి లక్ష పది అన్న.
లక్ష పది. ఇవి కూడా అన్ని పనులు అయిపోయినాయి.
కడాలు కాలే అవి.
కాలేదా? ఈ సింగిల్ అయితే ఎవరిది?
ఎవరు మనం లేరు, ఎవరు
ఎవరు లేరు దీనికాడ. దామోదర్ గౌడ్ గారు ఏం ధర?
ఒకటి ముప్పై ఐదు చెప్పినాను.
ఒకటి ముప్పై ఐదు. మీ వనపర్తలంతా మాట్లాడుకొని వచ్చిండ్రా ఇట్లా? ఇది
లక్ష ఐదు చెప్పి
లక్ష ఐదు. పెద్ద మంచి ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
ఎనభై నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది నాలుగు
ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది నాలుగు ఏడు రెండు ఏడు ఏడు.
ఏడు ఏడు.
ఎంతవా పెద్ద మనిషి? ఎంతకువా? One lakh forty thousand. ఇది ఒకటి నలభై వేలా? ఇట్లనే ధరలు. ఈ రైట్ సైడ్ ఒకటి నలభై వేలకు పోయింది, ఫార్టీ థౌసండ్ అంట. Just forty thousand, not one lakh forty thousand. ఏం ధర నా కోడలు?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand. ఎన్ని పనులు ఇవి?
ఆర్ఆర్ వన్.
ఆరు ఆరు. పని గ్యారెంటీ? ఒకటి దిక్కా రెండు దిక్కులా? ఎట్లా అట్లే. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Nine zero five nine six nine three one eight three. ఇచ్చేదారా?
ఫోన్ ధర మాట్లాడుకుంటే
ఓకే ఓకే. మీది రాయపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా. రైట్. ఇదా ఏం ధర ఇవి కోడలు?
ఒకటి నలభై చెప్పినాం.
One lakh forty thousand.
ఆర్ఆర్ వన్ ఉన్నాయి.
పని గ్యారంటీ? ఒకటి దిక్కా రెండు దిక్కులా?
ఒకటికి
ఒక దిక్కు.
తిరుపతి
అదే వచ్చింది. బస్ సంతకు ఐదారు జతలన్నీ ఉంటుండే ఈరోజు, కనీసం పది జతలన్నీ ఉంటున్నాయి ఈరోజు. లేనే లేవా సార్? భారీగా ఉన్నాయి కోడలు, మంచిగా ఉన్నాయి కలర్ కూడా. స్వామి ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Eight six double eight double six four two six two.
Eight six double eight double six four two six two. ఇచ్చేదారా?
ఒకటి ఇరవై ఐదు అడుగుతారు, ముప్పై ఐదు అయితే ఇస్తారు.
One lakh thirty five thousand last. ఏం ధరనా?
ఒకటి పది చెప్తున్నాను.
One lakh ten thousand. గడియం నేర్చినాయా మామూలుగా? పర్ఫెక్టా? ఓకే. ఏ ఊరు మీది? కొత్తపల్లి, కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? ప్రేమరాజు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Two eight one double two six three double five.
Six two eight one double two six three double five. ఇచ్చేదారానా?
వాళ్ళు తొంభై మూడు అడుగుతున్నానా, లక్ష మినిమం అంటా చెప్పాను.
వన్ ల్యాక్ ప్లస్ అయితే ఇస్తావు. పెద్ద మనిషి ఎంత నీ ఎద్దులు? One lakh twenty thousand. ఇవి విడిజోడేమన్నా? అంత భారీగా ఉంది, చిన్నగా ఉంది. ఏ ఊరు మీది? వీరారం గుండు వీరారం గుండుమాల మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? గోపాల్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero two seven five five double two six. ఇచ్చేదారా పెద్ద మనిషి?
ఒకటి పది అయితే ఇస్తా.
One lakh ten thousand last. Back side view కూడా చూద్దాం. ఎంత పెద్ద మనిషి కోడలు?
ఎనభై రెండు
ఎనభై రెండు, ఎయిటీ టూ థౌజండ్.
రెండు అలకాలుగా
అల్కావైనాయి. ఏ ఊరు మీది?
జట్లేదు మాదనపల్లి
జక్లేర్. మా మాదన్ మాదనపల్లి జక్లేర్.
మాదనపల్లి
మండలం ఏ అవుతుంది మీకు? మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు ఆరులు
తొమ్మిది ఆరు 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 ఏడు ఆరు
ఏడు ఆరు మూడు ఒకట్లు సున్నా.
ఒకటి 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 సున్నా. బా ఫ్యాన్సీ నెంబర్ పెట్టుకున్నావు. ఇచ్చేదారా చెప్పు మళ్ళా.
డెబ్బై ఐదు అడిగి తెచ్చలేను.
మరి ఇచ్చి ఎంత అయితే ఇస్తావు?
డెబ్బై ఎనిమిది అట్లయితే ఇవ్వాలనుకుంటా.
Seventy eight thousand last.
ఒకటి పనులు వేసింది, ఒకటి వేసింది.
అది రెండు పనులు, ఇది ఇంకా పాల పనులే
ఇది రెండు పనులు వేసింది, అది ఇంకా పనులు వేయలేదు.
సార్.
రాజనా ఏం ధర అయిపోయినావు? ఎన్ని వచ్చేసింది కదా. ఓకే ఓకే. గడెం పైన నాలుగు రెండు, గుండుమాల మండల్, నారాయణపేట జిల్లా, కొమ్మూరు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero one eight nine zero nine six five. పెద్ద మనిషి ఏం ధర?
లక్ష పదిహేను చెప్పిన.
ఎన్ని జతలు తెచ్చినావు ఈరోజు? మూడా? ఇవి చిన్నవి కావా? ఇవి రెండు పెద్దవి.
చెప్తా దాంట్లో చెప్తా, అన్ని చెప్తా, కొట్టుకొని కూడా ఇప్పుడు అన్ని చెప్తా. అడుగు.
ఇదాని జర ఎనికి కాను. ఇవి రెండు.
ఈ రెండు రెండు అంకలు పోతాయి, కొట్టుకొని పైసలు ఇవ్వచ్చు.
ఇంకో జత రెండు అంకలు పోతాయి.
రెండు అంకలు పోతాయి. ఆ గడియం కొట్టుకొని పైసలు ఇవ్వు.
ఇవ్వాలి. అన్ని పనులు అయిపోయినాయి.
అన్ని పనులు అయినాయి.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా.
జిల్లా
పెద్ద మనిషి నీ పేరు?
ఆంజనేయులు.
అనిల్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
తొమ్మిది ఆరు నాలుగు సున్నా సున్నా
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు. ఇంకా మరి ఇచ్చే ధర చెప్పు మళ్ళా.
ఫైనల్ లక్ష పదికి అయితే ఇస్తాం.
One lakh ten thousand last.
పదివేలు ఇవ్వలే, లక్ష రూపాయలు పని కొట్టుకొని ఇప్పించాలి.
పదివేలు ఇచ్చి పట్టుకపోవచ్చు. గాడెం కొట్టుకున్నాక లక్ష. అన్నా ఏం ధర? లక్ష ఇరవై. ఎన్ని పనులు అవి కోడలు? ఆరు పనులు. పని గ్యారెంటీ అన్న? ఏ ఊరు మీది? ఒడ్వాట్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? సాగర్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. సరే సార్. ఏం చెప్పినా ధర? ఎనభై ఎనిమిది. ఇంకా ఎన్నేళ్ళు పని పోతాయి ఇవి? ఏ ఊరు మీది? పేరు? మీ పేరు? శాంతనగర్. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఆరు ఏడు ఆరు నాలుగు ఆరు డబల్ నాలుగు
తొమ్మిది ఆరు ఏడు ఆరు నాలుగు ఆరు నాలుగు నాలుగు రెండు ఒకటి. ఇచ్చే ధర చెప్పు మళ్ళా.
ఇచ్చే ధర డెబ్బై ఆరు వేలకు అడుగుతున్నాం.
సెవెంటీ సిక్స్ థౌసండ్కి అడిగినరు. మనం ఎంత అయితే ఇస్తావు?
ఎనభై మూడు అయితే
Eighty three thousand last.
ఎంతనా నీవు ఎద్దులు? లక్ష పది. ఎన్ని పనులు ఇవి? ఆరారు పనులు ఎద్దులే. పని గ్యారంటీ? జర దగ్గర నిలవాడు. ఒకటే దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి. ఏ ఊరు మీది? మండలం ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? బాలప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Seven zero nine five seven zero four eight four eight double two. ఇచ్చే ధర
రెండు దాకా తొంభై కడతాను, తొంభై పని ఇస్తాను చెప్పు.
నైంటీ ప్లస్ అయితే ఇస్తాం. సరే, బాగానే ఉన్నాయి. ఇక్కడ వ్యాపారం నడుస్తుంది, చూద్దాం.
ముప్పై ఒకటి ముప్పై.
లక్ష ముప్పై.
బేరమే దూరం దగ్గరలో లేదు.
ఎంత చెప్తున్నాడు ఆయన? లక్ష అరవయా? భారీ ఎద్దులు, ఇంకా రేట్ అంటే అట్లా ఉంటుంది. గ్యాప్ చాలా ఎక్కువ ఉంది.
ఏమన్నా మనకి అతనికి ఐదు వేలు పొరపాటు ఉంటే పటాపా మడికి రెండు వేలు అన్ని అడుగు
ముప్పై ఐదుకి ఇస్తా. మరి ఏం మరి ఊరికే తక్కువ కాదు కానీ.
అడుగు శాతమే కాదు కాదు దాన్ని.
One lakh thirty five thousand అడుగుతారు, ఈయన వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నాడు. ఏడికి వస్తుందో మరి.
ఏమా ఏమన్నావు?
రావనా? రావు. అయితే అవి దగ్గర ఉంటున్నా నా నలభై వేలకి బేసి ఆడితే నీకు నేను పోపా
నువ్వు ఇక్కడ రా చెప్తాను. ముప్పై ఐదుకి ఇస్తావా?
రావు రావు. ముప్పై ఐదు అంటే రావు, నలభై ఐదు అంటే కూడా రావు.